మోగుతుంది గద్దరన్న. మా కళాకారుల పాదాల మువ్వలల్లో మోగుతుంది గద్దరన్న. నువ్వు చనిపోలేదు, నువ్వు బతికే ఎల్లకాలం మా గుండెలల్లో ఉంటావు అని చెప్తూ గద్దరన్న ఇవాళ పోతూ పోతూ మనకొక గద్దరన్ననిచ్చాడు. ఏపూరి సోమన్న మన గద్దరన్న. వీరాట పర్వంలో యాత్రలు చేసి కాళ్లకు రక్తాలు వచ్చినా, సోమన్న కాళ్లకు రక్తాలు వచ్చినా, వాళ్ళంట తిరిగే అన్న వాళ్ళ అన్న అంటే తిరిగే పిల్లలకు రక్తాలు వచ్చినా, ఆ కష్ట సుఖాలలో ఏమన్నా పాలు పంచుకుంటున్నామంటే అది మనకే దక్కాలి, వేరే వాళ్ళకు దక్కొద్దు అని చెప్తూ గద్దరన్న మా రోజు వీరన్న గద్దరన్న నాకు ఎట్లా పరిచయం, నాకు వేదిక ఎక్కడ నేను పంచుకోవడానికి రాలేదు. నేను ఒక విషయం చెప్తున్నా, ఆ విషయమే మా రోజు వీరన్న
చుట్టుముట్టు సూర్యపేట, చుట్టుముట్టు సూర్యపేట, నట నడుమ నల్లగొండ, నట నడుమ నల్లగొండ, నువ్వుండేది హైదరాబాదు, దాని పక్కన గోలుకొండ, నువ్వుండేది హైదరాబాదు, దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద. ఒక్కసారి అందరూ గోలుకొండ కిలా కింద నీ కారి దండం పెడతా నైజాము సర్కారోళ్ళ, నీ కారి దండం పెడతా నైజాము సర్కారోళ్ళ, బండలక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ సేవకు పెడతా నైజాము సర్కారోళ్ళ, ఆశీర్వదించి నైజాము సర్కారోళ్ళ. జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దర్ తాతయ్య. చివరిగా గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక చరిత్ర కాబట్టి వన్ లెజెండ్ వన్ గద్దర్, గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక్కడే.
మోగుతుంది గద్దరన్న. మా కళాకారుల పాదాల మువ్వలల్లో మోగుతుంది గద్దరన్న. నువ్వు చనిపోలేదు, నువ్వు బతికే ఎల్లకాలం మా గుండెలల్లో ఉంటావు అని చెప్తూ గద్దరన్న ఇవాళ పోతూ పోతూ మనకొక గద్దరన్ననిచ్చాడు. ఏపూరి సోమన్న మన గద్దరన్న. వీరాట పర్వంలో యాత్రలు చేసి కాళ్లకు రక్తాలు వచ్చినా, సోమన్న కాళ్లకు రక్తాలు వచ్చినా, వాళ్ళంట తిరిగే అన్న వాళ్ళ అన్న అంటే తిరిగే పిల్లలకు రక్తాలు వచ్చినా, ఆ కష్ట సుఖాలలో ఏమన్నా పాలు పంచుకుంటున్నామంటే అది మనకే దక్కాలి, వేరే వాళ్ళకు దక్కొద్దు అని చెప్తూ గద్దరన్న మా రోజు వీరన్న గద్దరన్న నాకు ఎట్లా పరిచయం, నాకు వేదిక ఎక్కడ నేను పంచుకోవడానికి రాలేదు. నేను ఒక విషయం చెప్తున్నా, ఆ విషయమే మా రోజు వీరన్న.
చుట్టుముట్టు సూర్యపేట, చుట్టుముట్టు సూర్యపేట, నట నడుమ నల్లగొండ, నట నడుమ నల్లగొండ, నువ్వుండేది హైదరాబాదు, దాని పక్కన గోలుకొండ, నువ్వుండేది హైదరాబాదు, దాని పక్కన గోలుకొండ, గోలుకొండ కిలా కింద, గోలుకొండ కిలా కింద. ఒక్కసారి అందరూ గోలుకొండ కిలా కింద నీ కారి కొడుకా నైజాము సర్కారోల, నీ కారి కొడుకా నైజాము సర్కారోల, బండలక బండి గట్టి పదహారు బండ్లు కట్టి లేపలేవ కొడుకా నైజాము సర్కారోల, ఆశీర్వదించి తౌడా నైజాము సర్కారోల. జోహార్ ప్రజా యుద్ధ నౌక గద్దర్ తాతయ్య. చివరిగా గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక చరిత్ర కాబట్టి వన్ లెజెండ్ వన్ గద్దర్. గద్దర్ అనేటోడు ఎప్పుడు ఒక్కడే.